అన్న నమస్తే.
Hello hello sir.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే మీకు అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
ఎలక్షన్స్ తీసుకుంటే మటుకైతే ఏంటంటే జూబ్లీ హిల్స్ అనే ప్లేస్ మేజర్గా ఏంటంటే it is captured within the city. సిటీలో డెవలప్మెంట్ జరగకపోతే విలేజెస్లో కూడా డెవలప్మెంట్ జరగలేదు అనేసి అంటారు. అంటే ఎక్కువ ప్రయారిటీ అనేది జూబ్లీ హిల్స్ లాంటి కాన్స్టిట్యుయెన్సీస్, అమీర్పేట ఇలాంటి రీజన్స్లో ఇవ్వాలి. సో మనం ప్రీవియస్ హిస్టరీ చూసుకుంటే ఏంటంటే జూబ్లీ హిల్స్లో డెవలప్మెంట్ జరిగింది by all the various parties. BRS కూడా డెవలప్మెంట్ చేసింది, ప్రీవియస్గా ఉన్న కాంగ్రెస్ పీజేఆర్ ఉన్నప్పుడు కూడా డెవలప్మెంట్ జరిగింది. Even BJP also they are doing some or the other, చిన్న ఏదైనా ఏదో ఒక వర్క్ చేస్తున్నారు. బట్ ఇప్పుడున్న పరిస్థితులు చూసుకుంటే ఏంటి అంటే ఇప్పుడు బేసికల్గా ఏంటంటే ఎక్కువ ఆలోచించేది ఏంటంటే మాగంటి గోపీనాథ్ ఆయన చనిపోయిన తర్వాత, ఆయన తర్వాత బీఆర్ఎస్లో ఎంతో కొంత అదే అమౌంట్ ఆఫ్ వర్క్ చేసే క్యాండిడేట్ యాక్చువల్గా లేరు, ఫ్రాంక్గా లేరు.
కనిపించలేదు.
ఫ్రాంక్గా చెప్పాలి అంటే ఆమె ఆ కేపబిలిటీస్ అవి ఎమ్మెల్యే కేపబిలిటీస్ బీఆర్ఎస్లో ఉన్న క్యాండిడేట్లో లేవు. So coming back to BJP, BJP సెంట్రల్లో చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసింది. బట్ బీజేపీ అనే గవర్నమెంట్ హైదరాబాద్లో, that Jubilee hills ప్రాంతంలో it is pretty weak, చాలా week. Okay, and Jubilee hills ప్రాంతంలో చూసుకుంటే ఏంటంటే Muslim and Hindu votes sharing ఎక్కువ ఉంది, పర్సంటేజ్ ఎక్కువ ఉంది. And coming back to Congress, కాంగ్రెస్కి when you compare with other parties, కాంగ్రెస్లో ఏంటి అంటే వాళ్ళు చేసిన మిస్మేనేజ్మెంట్ యాక్టివిటీస్ పక్కన పెడితే, అంటే వాళ్ళు ఇచ్చిన గ్యారంటీస్లో కొన్ని గ్యారంటీస్ ఫుల్ఫిల్ చేశారు, కొన్ని గ్యారంటీస్ వాళ్ళు ఫుల్ఫిల్ చేయలేదు. That is agreed. Apart from that, ఇక్కడ జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ఉన్న పీపుల్, లోకల్ పీపుల్ వాళ్ళు ఏమనుకుంటున్నారు అంటే they wanted to elect a person who is always available for them. And that particular person from beginning, అంటే ముందు నుండి ఇప్పటి వరకు కూడా హిందూస్ అవ్వండి, ముస్లిమ్స్ అవ్వండి, ఏ కాస్ట్ అయినా సరే ఒక సెక్యులర్ లీడర్ ఉన్నాడు. అతని పేరు ఏంటంటే నవీన్ యాదవ్. సో నవీన్ యాదవ్కి ఏంటంటే మెజారిటీ ఆఫ్ the votes వచ్చే the probability Naveen Yadav ఉంది. అందుకనే he got the seat and I think he will win the elections in Congress party with good majority అనేది అయితే ఉన్నది, గుడ్ మెజారిటీ అని ఉంది.
గుడ్ మెజార్.
అదొకటే రీజన్.
సో బీఆర్ఎస్ గెలవదంటారా?
లేదు సార్, బీఆర్ఎస్ వాళ్ళు చాలా మంచి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేశారు సార్. కానీ ఇప్పుడు ఉన్న క్యాండిడేట్ ఉన్నది కదా, అపార్ట్ ఫ్రమ్ సింపతి ఆమెకి, అంటే ఇప్పుడున్న లేడీకి తనకి ఎమ్మెల్యే కేపబిలిటీస్ లేవు.
ఓకే.
అండ్ రాజకీయ అనుభవం లేదు.
రాజకీయ అనుభవం లేదు.
అనుభవం లేనప్పుడు ఎంత పెద్ద రాజైనా సరే అతనికి అనుభవం లేనప్పుడు ఏమంటారంటే ఆ పర్టికులర్ వెపన్ని కూడా ప్రాపర్గా యూటిలైజ్ చేయలేడు. ఓకే, కేసీఆర్కి ఇప్పుడు I give you a very good example. KCR is a legendary politician, very good politician. Chandrababu Naidu is a legendary politician. You can't match KCR, Chandrababu Naidu with Revanth Reddy. Revanth Reddy is a newly politician, వాళ్ళకంత అనుభవం లేదు. ఇప్పుడు అందుకనే ఏంటంటే, బట్ నవీన్ యాదవ్ ఏంటి అంటే ఇదివరకు ఆయన ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేశాడు. He's locally with inclined with local people. ఆయన ఎప్పుడు లోకల్ పీపుల్తో అంతతో ఉన్నాడు కాబట్టి he knows the pulse of the local people. కాబట్టి ఆయన విన్నింగ్ ప్రాబబిలిటీస్ ఎక్కువ ఉన్నాయి.
లాస్ట్ 2 టైమ్స్ పోటీ చేసి ఓడిపోయారు కదా నవీన్ యాదవ్ గారు.
ఎస్, ఆయన ఓడిపోయినాడు. లాస్ట్ టైం ఆయన అదేంటి, ఆయన ఒక ఇండిపెండెంట్గా ఆల్మోస్ట్ 40,000 మెజారిటీ వచ్చింది. సో అది కాంగ్రెస్ కాదు, ఆయన అప్పుడు కాంగ్రెస్లో లేడు, బీజేపీలో లేడు, బీఆర్ఎస్లో లేడు. ఇంతమంది పోటాపోటీ ఉన్నప్పటికీ ఆయనకు 40,000 ఓట్స్ వచ్చాయి. ఎందుకు అంటే ఆయన as an individual he's a leader and he's always with the people. ఆయన ఎప్పుడు ప్రజల మధ్యలోనే ఉన్న ఒక నాయకుడు కాబట్టి he will win for sure. ఎందుకంటే ఆయన ఫాదర్ లేదు అంటే ఆయన ఉన్న అండర్ లీడర్షిప్, అంటే ప్రీవియస్ కాంగ్రెస్ లీడర్షిప్లో ఉన్న పీజేఆర్ కింద కూడా ఆయన చాలా చేసిండు. So he has seen those leadership. కాబట్టి ఇట్స్ గ్రౌండ్గా లెవెల్గా చూసుకున్నా అనుకున్నా కానీ ఈ రోజులో ఉన్నప్పుడు, ఒకప్పుడు పీజేఆర్ ఎట్లానో సెక్యులర్ లీడర్ ఎట్లానో, ఈ రోజు నవీన్ యాదవ్ కూడా అలా ఒక secular leader. And coming back to his family background also, వాళ్ళ ఫాదర్ గురించి ఏదో చెప్తున్నారు కాబట్టి చెప్తున్నారు కానీ apart from his, he is a well educated person. వాళ్ళ వైఫ్ కూడా ఇవాళ ప్రచారం చేశారు. She also well ground, అంటే అందరితో ఇంక్లైండ్ అయ్యి అందరితో కలిసిమెలిసి చేసే ఉన్నది. So people of Yousufguda are ఇది ఇక్కడ జూబ్లీ హిల్స్ యొక్క కాన్స్టిట్యున్సీ వాళ్ళు ఏమనుకుంటారు అంటే, ఓకే this particular person, ఈ పర్టికులర్ లీడర్ మనతో పాటు ఉన్నాడు కాబట్టి మనతో పాటు ఉన్నవాడిని మనం గెలిపించుకోవాలని అనుకుంటాం. That's the end thing.
So మీరేమంటున్నారు, వ్యక్తిని ఇంకా చూసి ఓటేస్తా అంటారా, పార్టీని చూసి ఓటేస్తా అంటారా?
ఈ రోజైతే యాక్చువల్గా చెప్పాలి అంటే, ఫ్రాంక్గా చెప్పాలంటే నవీన్ యాదవ్ యొక్క కేపబిలిటీస్, ఆయన యొక్క సెక్యులర్ లీడర్షిప్ని చూసే ఓట్లు వేస్తున్నారు. And he will be winning irrespective of anything. ఆయనకు ఒక ఇండివిజువల్ మెజారిటీ ఉంది. ఆయన చాలా development activities as an individual చేశాడు. పార్టీని పక్కన పెట్టినా కానీ యాజ్ ఎ ఇండివిజువల్గా ఈయన చాలా యాక్టివిటీస్ చేశాడు. ఆయన పైన నెగిటివ్ ఏదైతే ఉందో అది ఎందుకు ఉంది అంటే, ఎందుకంటే ఎవరైతే లీడర్షిప్లో లేని అంటే ప్రజల్లో ఉండి ఆయనకి ఏ పదవి లేకున్నా కానీ ప్రజల్లో ఉండి మంచి పనులు చేస్తున్నాడు కాబట్టి ఆయన మీద ఎంతో కొంత వ్యతిరేకత కనిపిస్తుంటుంది. అంతకుమించి ఇంకేం లేదు. But he's a very very good leader. And నాకు తెలిసి next 2 years if once he gets selected as an MLA, he will show lot of development activities.
అంతే.
Thanks అన్న. నమస్తే.
నమస్తే అన్న.
ఈసారి జూబ్లీహిల్స్ ఎలక్షన్లో ఏ పార్టీ గెలిస్తే అభివృద్ధి పనులు జరుగుతాయని మీరు అనుకుంటున్నారు?
కాంగ్రెస్ గెలిస్తే అభివృద్ధి పనులు జరుగుతాయని నేను అనుకుంటున్నా.
ఎందుకన్నా?
ఎందుకనంటే బీఆర్ఎస్ గత 10 సంవత్సరాల నుంచి ఏ అభివృద్ధి పనులు చేయలేదన్న, చేసినట్టు కూడా ఎక్కడ లేదు.
సో కాంగ్రెస్ మీద కొంచెం వరకు వ్యతిరేకత కనిపిస్తుంది కదా,
ఏం లేదన్న, వాళ్ళకి అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ సునీతని ఎంచుకోవాలా లేకపోతే విష్ణువర్ధన్ రెడ్డిని అభ్యర్థిగా ఎంచుకోవాలా వాళ్ళకే లేదు, వాళ్ళకే కరెక్ట్ లేదు. వాళ్ళు ఏడ గెలుస్తారన్న?
సానుభూతి ఓట్లు పడవంటారా?
సానుభూతి అస్సలు పడదన్న. సానుభూతి ఎవరు చూపిస్తారన్న? ఇప్పుడు సానుభూతి సానుభూతి అన్నారు, ఆమెనే పక్కకు జరుపుతుంది బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. కేటీఆర్, కేసీఆర్ వీళ్ళందరూ కలిసి ఆమెనే పక్కకు జరుపుతున్నారు. ఇంకెడికేం గెలుస్తుంది చెప్పన్న?
ఈసారి ఎలక్షన్లో మీరు డబ్బులు తీసుకుని ఓటేస్తారా, అభివృద్ధి పనులు చేసే వాళ్ళు ఓటేస్తారు?
డబ్బులు ఎందుకు తీసుకుంటామన్న, అభివృద్ధి పనులు చేసేటోళ్ళకే ఓటేస్తాము. కంపల్సరీ కాంగ్రెస్ గెలుస్తుందని అనుకుంటున్నాము.
అంటే కాంగ్రెస్ ఇప్పుడు దాకా సూపర్ 6 పెట్టి ఏది అమలు కాలేదు అంటున్నారు కదా, ఎలా ఓట్లు పడతాయి అంటారు?
ఎందుకు అమలు కాలే అన్న? కాంగ్రెస్ ప్రభుత్వంలో సన్న బియ్యం ఇస్తురు, కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు వితౌట్ ఎంక్వైరీ వల్ల. అసలు 10 సంవత్సరాల నుంచి ఎంతో గరీబులు తన్లాడిరు రేషన్ కార్డుల గురించి. ఎమ్మెల్యే ఇంటికి తిరిగిరు, మినిస్టర్ల ఇంటికి తిరిగిరు, ఎక్కడ రాలే. ఇప్పుడు రేషన్ కార్డులు వితౌట్ ఎంక్వైరీ వల్ల రేషన్ కార్డులు అందరికీ వచ్చినాయి. ఇంకేం కావాలన్నా గరీబులకు కావాల్సిందే రేషన్ కార్డులు, సన్న బియ్యం. రేషన్ కార్డుకైనా ఇప్పుడు సన్న బియ్యం వస్తున్నాయి.
అంటే ఫ్రీ బస్ పెట్టారు, ఫ్రీ బస్ కూడా సరిగ్గా సక్సెస్ అవ్వలేదు, అలాగే రేట్లు కూడా పెంచారు అని చెప్పి అంటున్నారు కదా.
రేట్లు ఏం పెంచలే అన్న. ఇప్పుడు కాలం మారుతుంటే ఇప్పుడు నువ్వు శాలరీ మీద ఎక్కడన్నా డ్యూటీ చేస్తావు, సంవత్సరం సంవత్సరంకి నీకు ఇంక్రిమెంట్ ఉంటుందా ఉండదా అన్న శాలరీస్? ఇది కూడా అంతే అనుకొని కొంచెం పెంచుతారు జిఎస్టీ వల్ల. అయినా జిఎస్టీ కూడా తగ్గించారు కదన్న.
బీజేపీ వాళ్ళు నిలబడుతున్నారు కదా, దీపక్.
బీజేపీ ఏం లేదన్న, బీజేపీ రావాలంటే ఇంకొక 40 సంవత్సరాలు టైం పడుతుంది. అంత గట్టిగా అయితే లేదు బీజేపీ ఇక్కడ. ఏదో ఉందనుకుంటా కానీ ఎక్కడెక్కడో కొంచెం, కానీ అంత గట్టిగా అయితే లేదు బీజేపీ జూబ్లీహిల్స్లో.
సో నవీన్ అన్న మీద ఒక చాలా మంది విమర్శిస్తున్నారు కదా రౌడీ షీటర్ అని, దానికి మీరేం సమాధానం ఇస్తారు?
అన్న విమర్శించారు అంటే ఇప్పుడు ఒకళ్ళు వేలు చూపిస్తున్నారు అనుకో, ఒకళ్ళ మీద 4 వేలు వాళ్ళకే చూపిస్తున్నాయి. అది అర్థం చేసుకొని మాట్లాడతలేరు. రౌడీ షీటర్ అంటే గత పాలన కేటీఆర్ రౌడీ షీటర్ అన్న. ఇక్కడ ప్రజల సమస్యలు తీర్చకుండా ఇక్కడ హైటెన్షన్ వైర్లు ఉన్నాయి, గత ఒక 100 కుటుంబాలు ఉంటాయి హైటెన్షన్ వైర్ల కింద. దాంట్లో గురించి పట్టించుకోకుండా యాదగిరి నగర్లో గుడి కమాన్ గుల కొట్టిండన్న, అతనేం మనిషి అన్న? యాదగిరి నగర్లో వచ్చి ప్రజల సమస్యలు తీర్చుకోవాలి కానీ అవన్నీ పట్టించుకోకుండా కమాన్ కట్టించిర్రు ఇక్కడ అని చెప్పి కమాన్ గుల కొట్టడం జరిగింది. అవన్నీ చేయడం పెట్టి వాళ్ళు గూండాయిజంలు అన్న, వేరేళ్ళు కాదు గూండాయిజులు, వాళ్ళు గూండాయిజంలు. ప్రజల గురించి పట్టించుకోవాలి. హైటెన్షన్ వైర్లు అప్పుడు మెట్రో స్టేషన్ పడ్డప్పుడే హైటెన్షన్ వైర్లు అండర్ గ్రౌండ్ వేసిర్రు. అండర్ గ్రౌండ్ వేస్తే బీఆర్ఎస్ ఎమ్మెల్యే మినిస్టర్లు ఏమైతే చేసిరో ఈ ప్రజలు మనకు ఓట్లు వేయాలంటే ఈ వైర్లు ఇట్లా ఉంచుతూనే ఓట్లు వేస్తారని చెప్పి వాళ్ళ ఐడియా ప్రకారం అట్లనే పెట్టిరు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఆ హైటెన్షన్ వైర్లు కూడా తీపిస్తుర్రు అన్న. అప్పుడు కేటీఆర్ వచ్చిండు, ఎన్నోసార్లు వచ్చిండు అన్న, ఒక్కసారి కూడా ఆ వైర్ల గురించి మాట్లాడలేడు, దేని గురించి మాట్లాడలేడు. ఎప్పుడు చూడు గూండాయిజం, రౌడీజం, ఎవరు జైల్లో పెట్టాలి, ఎవరు ఇల్లులు గులగొట్టాలి, ఎవరు గుడి కమాన్లు గులగొట్టాలి, ఎవరు ఎక్కడ పోయి ధ్వంసం చేయాలి, అవే చేసిండు. కానీ ఎప్పుడు మంచి పాలన అయితే ఎప్పుడు చేయలే అన్న.
సో నవీనాన్ని గెలిస్తే ఖచ్చితంగా పనులు చేస్తారని మీరు ఎలా చెప్పగలుగుతున్నారు?
అన్న 100% కాదు 1000% చెప్తున్నా. ఎందుకంటే ఆయన ఇక్కడ పుట్టిన వ్యక్తి కాబట్టి ఏ గల్లీలో ఎవరు ఉంటారు, ఎవరికి ఏం ప్రాబ్లం ఉంటుందో వాళ్ళ కుటుంబ సభ్యులకు అందరికీ తెలుసు, ప్రతి ఒక్కళ్ళ గురించి తెలుసు. అన్ని ఏ మంచి పని అయినా సరే, ఎలాంటి పని అయినా సరే వచ్చి చేస్తాడు అన్న 24 అవర్స్లో.
సో నవీనానికి ఎంత మెజార్టీ వచ్చేదానికి అవకాశాలు?
అన్న మేము ఇంచుమించు 1,00,000 మెజారిటీ ఇప్పిద్దామని అనుకుంటున్నాం అన్న. ఎందుకంటే 1,00,000 మెజారిటీ దాటితే సీఎం రేవంత్ అన్నగారు మినిస్ట్రీ కూడా ఇస్తారేమో అని మా ఉంది.
ఈసారి బై ఎలక్షన్లో చాలా పార్టీ వాళ్ళు నామినేషన్స్ వేస్తున్నారు, సామాజిక వ్యక్తులు వేస్తున్నారు, వేరే వేరే వ్యక్తులు కూడా వేస్తున్నారు. ఎందుకు ఇన్ని నామినేషన్స్ పడుతున్నాయి?
కరెక్ట్ పాయింట్ అన్న మీరు అడిగింది. వేరే వేరే వ్యక్తులను వేయించేది బీఆర్ఎస్ క్యాండిడేట్స్ అన్న. బయటికి పిలిపించి వాళ్ళకి పర్సనల్గా పైసలు ఇస్తాము, మీరు పోయి నామినేషన్ వేయండి అని. వాళ్ళకి ఏం అవసరం అన్న అసలు ఇక్కడ వచ్చి నామినేషన్ వేయనీకే చెప్పండి ఒక మాట. ఒక 50 మందిని 20 మందిని పిలిచి పోయి నామినేషన్ వేయండి, నామినేషన్ వేయండి అని చెప్పి ఏం అవసరం వాళ్ళతో నామినేషన్ వేయించి ఓట్లు చిరుజామనుకుంటూ? ఓట్లు మాత్రం ఎక్కడ చీర్చే సమస్య లేదన్న. కంపల్సరీ కాంగ్రెస్కి గుద్దుతారు, కాంగ్రెస్ని గెలిపిస్తారు, నవీన్ అన్నని మినిస్టర్ కూడా చేస్తారు మా ప్రజలు, జూబ్లీహిల్స్ ప్రజలు.